గర్వభంగం. పురుషపుర రాజుకు సౌదామిని అనే కుమార్తె ఉండేది. ఆమె ఎంతో గారాబంగా పెరిగి ఉండడం చేతను, గొప్ప అందగత్తె కావడం చేతను మకురుగాను గర్విష్ఠిగాను తయారైంది. సౌదామినికి 18 ఏళ్లు నిండాయి. ఆమె తండ్రి వివాహం చేయ సంకల్పించాడు. ఆయన ఎందరో రాజకుమారులను గురించి ఆలోచించి మణిపుర రాజకుమారుడైన చిత్రాశ్వుడనే వాడిని తన కుమార్తెకు తగిన వరుడుగా నిర్ణయించాడు. వధూవరులు ఒకరినొకరు చూసి తృప్తి పడగలందులకు చిత్రాశ్వుణ్ణి పురుషపురానికి ఆహ్వానించాడు. ఇద్దరూ సరేనన్న మీదట ప్రదానం చేసి పెళ్లి ముహూర్తం పెట్టాలని రాజు అభిప్రాయం. కానీ రాజు ఉద్దేశం కొనసాగలేదు. మకురుతనము అతిశయము బాగా వంటబెట్టిన సౌదామిని చిత్రాశ్వుణ్ణి అకారణంగా అవమానించింది. అతను ఆగ్రహావేశంతో సౌదామిని దూషించి, ఇంత పొగరుగల నువ్వు తిండికి మాడిపోతావు, ఏ గుంట నీరైనా తాగుతావు, కటిక నేల మీద పడుకుంటావు, అప్పుడు కానీ నీ పొగరు అణగదు అని తిట్టి తన పరివారంతో సహా అప్పటికప్పుడే బయలుదేరి మణిపురానికి వెళ్ళిపోయాడు. అతిథిగా వచ్చిన వాడు తనని ఇంత అవమానిస్తే తన తండ్రి తనను సమర్థిస్తాడని సౌదామిని అనుకున్నది. కానీ ఆమెకు తీవ్రమైన ఆశాభంగం కలిగింది. ఎందుచేతంటే ఆమె తండ్రి ఆమెను క్రూరంగా శిక్షించాడు. నీ మూలంగా నాకు చాలా అప్రతిష్ట కలిగింది, నిన్ను రాజ్యం నుండి బహిష్కరించేస్తున్నాను అన్నాడు ఆయన. ఆయన సౌదామిని కట్టుబట్టలతో తన రాజ్యం పొలిమేర దాటించి పంపేశాడు. ఆమెను అక్కడిదాకా తెగబెట్టిన వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. తలవని తలంపుగా తనకు ఇంత దుస్థితి ఏర్పడినందుకు సౌదామిని ఏడుస్తూ ఒక చెట్టు కింద కూలపడిపోయింది. తాను ఎంతో తప్పు చేయకపోతే తప్ప తన తండ్రి తనకింత దారుణమైన శిక్ష విధించడని ఆమెకు తోచింది. ఈ ఆలోచన వెంటనే ఆమెకు కొద్దిగా స్వస్వరూప జ్ఞానం కూడా కలిగించింది. సౌదామిని అలా కూర్చుని ఏడుస్తుండగా ఒక వృద్ధుడు అటుగా వచ్చాడు. ఆమెను చూసి ఆగి, ఎవరమ్మా, ఎందుకు ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నావు అని అడిగాడు. ఎంతలేసి వాళ్లను లెక్క చేయని సౌదామినికి ఆ వృద్ధుడు దేవుడల్లే కనిపించాడు. ఆమె తనకు కలిగిన కష్టాన్ని ఆ వృద్ధుడికి చెప్పుకున్నది. మహామహా వాళ్ళకే కష్టాలు తప్పలేదు, ఏం చేస్తాం, నేను మా దేశం పోతున్నాను, నీకు అభ్యంతరం లేకపోతే నా వెంట రా అన్నాడు వృద్ధుడు. సౌదామిని సంతోషంగా వృద్ధుడి వెంట బయలుదేరింది. కానీ ఆమెకు నడక అలవాటు లేదు. కొంచెం దూరం నడిచేసరికే కాళ్ళు బొబ్బలెక్కాయి. కానీ వృద్ధుడు విసుక్కోలేదు. ఆమె కోరినప్పుడల్లా ఏ చెట్టు కిందనో విశ్రాంతి తీసుకొనిచ్చాడు. ఆ వృద్ధుడి వంటి దయాపరుడు ప్రపంచంలో ఉండడని సౌదామిని అనుకున్నది. ఆమెకు ఆకలైంది. వృద్ధుడు తన వద్ద ఉన్న అటుకులు బెల్లము ఇచ్చాడు. ఆ ఆహారం తినవలసి వచ్చేసరికి ఆమెకు ఏడుపు వచ్చింది. అమ్మా, నిజంగా ఆకలే ఉంటే అదే అమృతంలా ఉంటుంది, ఆకలి రుచి ఎరగదు అన్నాడు వృద్ధుడు. ఆ మాట నిజమేనని సౌదామినికి తెలిసి వచ్చింది. ఆమెకు దాహమైంది. సమీపంలోనే ఒక నీటి గుంట ఉన్నది. అందులో నీరు మురికిగా ఉన్నది. ఈ నీరు ఎలా తాగడం అన్నది సౌదామిని. నీకు అంతగా దాహం లేకపోతే ఇంతకన్నా మంచినీరు ముందు దొరుకుతుందేమో చూద్దాం అన్నాడు వృద్ధుడు. దాహం లేకపోవడం ఏమిటి, నాలుక పిడచకట్టుకుపోతున్నది అన్నది సౌదామిని. అయితే ఆ నీరే తాగు తల్లి, ఇప్పుడు గత్యంతరం ఏముంది కనుక అన్నాడు వృద్ధుడు. ఎటుగాని చోట చీకటి పడిపోయింది. సౌదామినికి అలసట వల్ల నిద్ర ముంచుకొచ్చింది. పడుకునేటందుకు అనువైన చోటున్నదేమో అన్నదామె.
ఇదంతా పడుకునే చోటు కాదా? అమ్మా, నిద్ర సుఖం ఎరగదు అన్నాడు వృద్ధుడు. ఆ రాత్రి సౌదామిని కటిక నేల మీదనే నిద్రపోయింది. ఈ విధంగా 2-3 రోజులు ప్రయాణం చేసి వారిద్దరూ చివరకు మణిపుర రాజ్యం చేరారు. అమ్మాయి, నువ్వింక ప్రయాణం చేయలేవు. మనమిద్దరము ఈ దేశంలోనే ఎలాగైనా పుట్టపోసుకుందాం. కష్టం చేసి బతకవలసిన వాళ్లకు ఏ దేశమైనా ఒకటే. నీకేదైనా విద్య తెలుసునా అని వృద్ధుడు సౌదామినిని అడిగాడు. నాకు చేతనైన విద్య ఒకటే, అది దుస్తులకు నగిషీలు కుట్టడం. అందులో నాకు కొంత నైపుణ్యం ఉన్నది అన్నది సౌదామిని. వృద్ధుడు ఆమెను రాజభవనానికి తీసుకుపోయి అక్కడి వాళ్లతో ఏకాంతంగా మాట్లాడి వచ్చి, నువ్వు చేయదలిస్తే దాసీదాని పని దొరుకుతుందట. నేను వయసు మీరానని నాకేమీ ఉద్యోగం ఇవ్వము అన్నారు. ఏమంటావు అన్నాడు సౌదామినితో. సౌదామిని ఒప్పుకున్నది. ఆమెకు దివాణంలో దాసీగా పని ఇచ్చారు. ఉండడానికి ఒక పశువుల కొట్టం లాంటిది ఇచ్చారు. అందులోనే వృద్ధుడు కూడా ఉండవలసి వచ్చింది. సౌదామినిని రాజభవనంలో ఎవరూ అవమానించలేదు. కానీ ఉదయం లగాయతూ రాత్రి పొత్తుపోయిన దాకా చాలా పని చేయించారు. 2 పూట్ల ఆమె రాజభవనంలోనే ఇతర నౌకర్లతో పాటు భోజనం చేసింది. ఆమె అలసిపోయి ఇంటికి వచ్చేసరికి వృద్ధుడు చాలా నిస్పృహతో కనిపించాడు. తిండి తిన్నావా? రోజల్లా ఏం చేశావు అని సౌదామిని అతన్ని అడిగింది. పని కోసం తిరిగాను, రోజల్లా తిండి కూడా లేదు, నాకెవరు పని ఇస్తారు అన్నాడు వృద్ధుడు. సౌదామిని చాలా బాధపడింది. తనకిప్పుడు ఆ వృద్ధుడే తల్లి, తండ్రి, తోడు, నీడ కూడా. అందుచేత మర్నాడు ఆమె భోజన సమయంలో ఇంటికి పోవడానికి ప్రయత్నించింది. కానీ ఆమెకు అనుమతి లభించలేదు. ఆ రాత్రి ఇంటికి పోయేటప్పుడు తీసుకుపోదామని కొంత భోజనాన్ని దొంగిలించి ఒక మూల దాచింది. దాన్ని మరొక దాసి పసికట్టి రాజమాతకు చెప్పింది. నిన్ను చూసి జాలిదలిచి రాజభవనంలోకి అడుగు పెట్టనిస్తే తిండి దొంగగా తయారయ్యావా అని రాజమాత సౌదామినిని గద్దించింది. అవమానంతో కుంగిపోయిన సౌదామిని తల వంచుకుని కన్నీరు కార్చింది. ఇంతలోనే పోనీలే అమ్మా, తెలియక చేసి ఉంటుంది, ఈసారికి క్షమించు అన్న మాటలు వినిపించాయి. సౌదామిని తల ఎత్తి చూసేసరికి చిత్రాశ్వుడు కనిపించాడు. అతని ముఖంలో ఎంతో దయ కనిపించింది. అతను తనను గుర్తించాడేమోనని ఆమె భయపడింది. కానీ అతను గుర్తించలేదని రూఢీ చేసుకున్నది. గుర్తించి ఉంటే తనను తప్పక అవమానించేవాడేనని ఆమె అనుకున్నది. అతనిని తాను అవమానించి ఉండడం పెద్ద పొరపాటని ఆమెకు మరింత బాగా తెలిసి వచ్చింది. అతనికి భార్యగా ఈ భవనంలో అడుగుపెట్టవలసిన తాను దాసిగా ఉండడం ఆమెకు ఎంతో విడ్డూరం అనిపించింది. వృద్ధుడు తనకు ఎక్కడో పని దొరికిందని, తిండి కూడా పెడుతున్నారని చెప్పాడు ఆ రాత్రి. తాను తిండి దొంగిలించి పట్టుబడిందంతా వృధా అయింది. కొద్ది రోజులు గడిచాయి. రాజకుమారుడికి పెళ్లి నిశ్చయమైందని దివాణంలో అంతా చెప్పుకున్నారు. పెళ్లి కూతురికి దుస్తులు తయారవుతున్నాయని, వాటికి నగిషీలు చెక్కే పని చూడమని సౌదామినికి ఉత్తర్వులు వచ్చింది. ఆమె మామూలు చాకరీ మానేసి అంతఃపురంలో ఒక గదిలో కూర్చొని ఎంతో అందమైన పట్టు చీరలకు నగిషీలు కుట్టనారంభించింది. అప్పుడప్పుడు రాజమాత, ఇతర రాజబంధువులు వచ్చి ఆమె చేసే పనిని మెచ్చుకుని వెళ్ళిపోయేవారు. మర్నాడే పెళ్లి అనగా రాజమాత సౌదామిని వద్దకు వచ్చి, నువ్వు తయారు చేసిన దుస్తులు పెళ్లి కూతురు ధరిస్తే ఎలా ఉంటుందో చూడాలి ఉన్నది అన్నది. పెళ్లి కూతురు నీలాగే ఉంటుంది, అందుచేత నువ్వు వీటిని ధరించి చూపించు అన్నది.
సౌదామిని అమితంగా బిడియపడి ఏమీ అనలేకపోయింది. అంతలోనే మరెవరో పెళ్లి కూతురికి వేసే దుస్తులు దాసీదానికి ఎలా వేస్తారు, ఆమెకు శుభ్రంగా తలంటి పోసి మరీ వేయండి అన్నారు. కొందరు దాసీలు వచ్చి సౌదామినిని పట్టుకుపోయి రాజోపచారంగా తలంటి పోశారు. అగరు ధూపంతో తల ఆరబెట్టి చిక్కుతీసి అందంగా జడవేసి పూలు పెట్టారు. ఒకతి వచ్చి సౌదామినికి కళ్యాణం బొట్టు వగైరా అలంకరించింది. మరొకతే ఆమె చేతులకు కాళ్లకు దండాలకు మెడకు నగలు పెట్టింది. అందరూ నిలబడి సౌదామిని అవతారాన్ని నోళ్లు తెరుచుకుని చూస్తుండగా పెళ్లి కొడుకు అవతారంలో చిత్రాశ్వుడు వచ్చి, పెళ్లి కూతురిని చేసేశారే, నీ అనుమతి తీసుకున్నారా సౌదామిని అని అడిగాడు. సౌదామిని చప్పున అతని కాళ్ల మీద పడి, ఇన్నాళ్లుగా నన్ను మీరు గుర్తించలేదనుకున్నాను, నా ధూర్తత్వాన్ని క్షమించండి అన్నది. క్షమించే కదా నిన్ను పెళ్లాడుతున్నాను. ఇదంతా నేను మీ నాన్నగారు కలిసి ఆడిన నాటకం. నీ వెంట ఉండే వృద్ధుడు నాకు చాలా సన్నిహితుడైన వాడు, నమ్మిన బంటు. నువ్వు నాకు చేసిన అవమానాన్ని నేను మరిచాను. నేను నీకు కలిగించిన కష్టాలను కూడా నువ్వు మర్చిపో అన్నాడు చిత్రాశ్వుడు. సౌదామిని అప్పటికి పూర్తిగా మారిపోయింది. తన పొగరు అణచడానికి ఇంకా ఎక్కువ కష్టాలు పెట్టినా పడడానికి ఆమె సిద్ధంగానే ఉన్నది. అందుచేత వారిద్దరి మధ్య ఎలాంటి విభేదాలు మిగలలేదు. ఇద్దరూ వైభవంగా పెళ్లి చేసుకుని సుఖంగా జీవించారు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.